Acts chapter 17 verse 1 to 3. వారు అంఫిపొలి, అపోలోనియా పట్టణముల మీదుగా వెళ్ళి థెస్సలొనీకకు వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు అయి ఉన్నాడనియు లేఖనముల నుండి దృష్టాంతములనెత్తి విప్పి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. హల్లెలూయా. కట్టే, కొట్టే, తెచ్చే, మూడే మూడు మాటలు చెప్పారు. మూడు మాటలు అయిపోయినాయిగా. ఒకటి కట్టే, రెండు కొట్టే, మూడో తెచ్చే. అయిపోయింది 17వ అధ్యాయం. ఆ కట్టేదేంటో, కొట్టేదేంటో, తెచ్చేదేంటో ఒక మాటలో చెప్తా. రైట్. ఇదంతా 17వ అధ్యాయం కూడా సింపుల్. సింపుల్ అంటే ఇప్పుడు మనం అందరం ఎక్కడున్నామంటే పౌలు గారితో పాటు వెళ్తున్నాం. పౌలు గారు ఏ ఊరు వెళ్తే ఆ ఊరు. పౌలు గారు ఇప్పుడు ఎక్కడున్నాడు? 16వ అధ్యాయంలో ఎక్కడున్నాడమ్మా? మాసిదోనియాలో ఉన్నాడు. ఆ మాసిదోనియా ఎక్కడుంది? మన ఇంటి పక్కన, మన ఊరు పక్కన, యూరోప్ ఖండంలో ఉంది. అంటే ఎన్నో మిషనరీ జర్నీ ఇది. ఫస్ట్ ఇది సమాప్తి చేసాం. రెండో మిషనరీ జర్నీ ఐరోపా ఖండంలో వెళ్తుంది. అమ్మ షైని ఫాలో అవుతున్నావా? రాసుకుంటున్నావు, వెరీ గుడ్. నువ్వు కూడా ఫస్ట్ వస్తే నీకు ప్రైజ్ నేను ఇచ్చేస్తాను. రైట్. హల్లెలూయా.
రైట్. ఇప్పుడు త్వరగానే మనం జనరల్గా పౌలు గారితో పాటు వెళ్తున్నాం. పౌలు గారితో పాటు వెళ్తున్నాం కాబట్టి పౌలు గారు ఇప్పుడు నెదర్లాండ్ ఆ యొక్క యూరోప్ కంట్రీస్లో ఉన్నాడు. ఆస్ట్రేలియాకు సంబంధించిన కంట్రీస్ అవన్నీ కూడా యూరోప్ కంట్రీస్ అంటారు. ఆయనతో పాటు మనం వెళ్తున్నాం, మనకి టికెట్ లేదు. ఓకే, ఆయన తీసుకెళ్తాడు, మన ఊహల్లో వెళ్తూ ఉంటాం. ఇప్పుడు ఆయన ఫస్ట్ జర్నీ అయిపోయింది. అంతియోకు నుంచి, సిరియాలోని అంతియోకు నుంచి మళ్ళీ పిసిదియాలోని అంతియోకు వరకు ఆయన ఫస్ట్ మిషనరీ జర్నీ అంతియోకుకు వచ్చాడు. సారీ, సిరియాలోని అంతియోకు నుంచి మళ్ళీ సిరియాలోని అంతియోకు వరకు వచ్చాడు. మధ్యలో పిసిదియాలోని అంతియోకు వెళ్ళాడు ఆయన. ఓకే, రైట్. ఇలా ఆయన మొదటి మిషనరీ జర్నీ కంప్లీట్ అయింది. ఓకే.